హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చాలా టేకులు తీసుకున్నాను తెలుసా. ఇప్పుడు మినిమం ఒక పద్నాలుగు పదిహేను టేకులు కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే రోడ్డు పని వల్ల బాగా సౌండ్స్ వస్తున్నాయి, అందుకనే కొంచెం వాయిస్ కూడా జీరో జీర సారీ జీర కాదు జీర వచ్చినట్టు ఉంటుంది. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్యాన్ వేసుకోలేదు, చెమటలు అయితే కొట్టి కొట్టి వస్తున్నాయి అనమాట. సో వాయిస్ కొంచెం ఇదిగా ఉండిద్ది అనేసి ఫ్యాన్ వేసుకోకుండా అయితే ఇస్తున్నానండి. ఈ ఆగస్ట్ నెలలో ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ముప్పై లాంగ్ వీడియోస్ డైలీ రెండింటి నుంచి రెండున్నరకి అయితే కంపల్సరిగా వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాను. ఈ ఆగస్ట్ నెలలో మీకు మూడు గివ్ అవేలు కంపల్సరిగా ఉంటాయి. ఆ పార్వతక్క జులైలో కూడా అన్నావు, ఆషాఢానికి మూడు నాలుగు ఇస్తానని ఒకటి ఇచ్చి అరవకుండా ఉన్నావు అని మీరు అనుకోవచ్చు. నా పర్సనల్ రీజన్స్ వల్ల, నాకుండే కొన్ని స్ట్రగుల్స్ వల్ల నేను ఇవ్వలేదు. బట్ ఈ ఆగస్ట్ నెలలో కంపల్సరిగా మీకు మూడు గివ్ అవేలు అయితే ఇస్తాను. తర్వాత గివ్ అవేలు రన్ అవుతూ ఉంటాయి. మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి ఖచ్చితంగా గివ్ అవేకి సంబంధించినటువంటి మన అప్డేట్ ఏంటి అంటే కనుక నా ఛానల్ ఫాలో అవర్ అయ్యి ఉండాలి. At the same time Insta follower అయి ఉండాలి. దాంట్లో నాకు మెసేజ్ చేయాలి ఇన్స్టాలో, ఓకేనా? ఇది రూల్ అయితే పెద్ద దాంట్లో పెద్ద పెద్ద రూల్ ఇవ్వను. బట్ నేను క్వశ్చన్ ఒక లాంగ్ అండ్ షార్ట్ వీడియోలో గివ్ అవే అలర్ట్ ఇచ్చే ముందు అడుగుతాను. సో దానికి సంబంధించిన ఆన్సర్ మీరు ఇన్స్టాలో చెప్తే అయిపోతుంది. ఇక్కడ మాత్రం మీరు ఫాలో అయ్యి వచ్చిన తర్వాత అన్ఫాలో అయ్యి ఇలా చేయకండి. I hope you understand, ఓకేనా? తర్వాత వచ్చేసి కామెంట్లు కొంచెం నేను రిప్లైలు ఇవ్వట్లేదు, నాకు అర్థమవుతుంది మీరు ఫీల్ అవుతారని, కానీ దయచేసి నా వైపు నుంచి కూడా ఆలోచించి కొంచెం అర్థం చేసుకోండి. సో రోజు వీడియోస్ పెడుతున్నావు, కామెంట్లకు రిప్లై ఇవ్వటానికి ఏం బాధ అంటే కనుక వీడియో అన్నది తీసింది వన్ అవర్లో ఎడిట్ చేసి పెట్టొచ్చు కరెక్ట్గా కూర్చుంటే. కానీ కామెంట్లు అన్నది ఇప్పుడు వస్తాయి, తర్వాత వస్తాయి, తర్వాత వస్తాయి. ఒకరికి ఇచ్చి ఒకరికి రిప్లై ఇవ్వకపోతే వాళ్ళు హర్ట్ అవుతున్నారు. దయచేసి మీ కామెంట్లు చదివినప్పుడు నేనైతే లవ్ సింబల్ ఇస్తాను. కొన్ని రోజులే వస్తాయి, తర్వాత నేను మీకు కామెంట్లకు రిప్లైలు ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా అనిపిస్తే సో దయచేసి నా వైపు నుంచి పాజిటివ్ వేలో థింక్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? అండ్ హౌస్కి సంబంధించిన అప్డేట్లు అండ్ తర్వాత హౌస్కి సంబంధించిన వర్క్ గురించి అడుగుతున్నారు, ఆ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ఒక విషయం, కిచెన్లో అయితే ఎటువంటి ర్యాక్స్ కట్టించుకోవాలని ప్లాన్లో లేము. ఎందుకంటే రౌండ్ హౌస్ కాబట్టి మాది ఏమవుతుందంటే కింద నుంచి గోడ లేపుకుంటూ వెళ్ళి ఏమంటారు ర్యాక్స్ కట్టాల్సి వచ్చింది. సో అది మాకు బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పటికే మేము అనుకున్న టార్గెట్ మించింది. సో అది కూడా ఇంకా ఎక్కువైపోయేటట్టుంది. మాకైతే టాపీ అతను సజెస్ట్ చేయలేదు, వద్దండి దాని బదులు మీరు ఏదైనా కొనుక్కొచ్చుకోండి, యూజ్ చేసుకోండి అని అయితే చెప్పారు. సో ఆ ప్లాన్లోనే మేమైతే ఉన్నాం అన్నమాట.
నాకేంటంటే ఇంకొంచెం లేట్ అయ్యే కొద్దీ ఇంట్రెస్ట్ పోతుంది ఫస్టు. సో, అందుకోసం గూడా ఒక రీజన్ అయ్యుండొచ్చు. కానీ మనం ఎంత లేట్‌గా వద్దు అనుకున్నా గానీ కొత్తిళ్ళకిచ్చిన ఇంట్రెస్టు జనాలు ఆహ్, సారీ కట్టేవాళ్ళు పాతిళ్ళకి ఇవ్వట్లేదు. దాన్ని గుత్త కింద ఒక వన్, టూకి మాట్లాడేసుకుంటారు. ఇవైతే అలా కాదుగా చిన్న అమౌంట్‌లే వస్తాయి. సో, అందుకోసం అనేసి. మేము దీన్ని ఏమంటారు గుత్త లెక్క ఇచ్చామండి. ఆయన పైన చుట్టూ ఆహ్, ఏదైతే ఇటుకలతో కట్టాడో అది కట్టేసి వెళ్ళిపోయి మళ్ళొస్తానని రాలేదు. మళ్ళీ వేరే అతన్ని మాట్లాడుకున్నాం. ఇదన్నమాట. ఎందుకంటే అక్క మీరు కాంట్రాక్ట్ లెక్క మాట్లాడుకోండి. అలా మాట్లాడుకుంటే కూలి లెక్క రారు అని మేము కాంట్రాక్టే మాట్లాడాం ఫస్టు. బట్ ఆయన పర్సనల్ రీజన్స్ మనం ఏమనకూడదు. తర్వాత వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు. టూ డేస్ నుంచి <laughs> వాళ్ళు ఆగారు. వాళ్ళు నాట్లేపించుకోవటం వాళ్ళ వర్క్‌లో వాళ్ళుండి. ఇంకొక రెండు రోజులొస్తే మాకు ఆ సిమెంట్ వర్క్ కంప్లీట్ అయిద్ది. తర్వాత పెయింటింగ్ అవి చూసుకోవాల్సుండే అన్నమాట. ఇంకా తర్వాతొచ్చేసి ఆహ్, లాంగ్ వీడియోస్ అయినా షార్ట్‌లు రావంటే షార్ట్‌లు వస్తాయి. ఆహ్, లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి. తర్వాతొచ్చేసి ఇంకొక విషయం చెప్పాలనైతే అనుకుంటున్నానండి. ఈ కామెంట్‌లకు సంబంధించి ఈరోజు నేను మెయిన్ మాట్లాడాలనుకుంటున్నాను గాబట్టి, సో, బీ పాజిటివ్. ఆహ్, విలేజ్ అయినా, సిటీ అయినా గాని మనుషులమే. అది మాత్రం మర్చిపోవద్దు. సో, ఇక్కడ నేను మాట్లాడుక ఏ ఆహ్, ఆహ్, సారీ నేనిక్కడ మాట్లాడాలి అనుకున్న టాపిక్కు కేవలం అంటే కేవలం ఎవరైతే నెగెటివ్‌గా కామెంట్లు పెట్టారో వాళ్ళ గురించే. ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తూ ఎవరైనా నా గురించి బ్యాడ్‌గా మాట్లాడినా నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఎందుకంటే మీరంత లవ్వు, కేరు చూపించి మీ ఇంట్లో పర్సన్‌గా మీరు నన్ను ట్రీట్ చేసి, మీరైతే నాకెవరైనా నెగెటివ్ కామెంట్లు పెడితే నేను చూసుకోలేకపోయినా కొన్ని సిట్యుయేషన్‌లో మీరు చూసి కామెంట్‌లకి రిప్లై అయితే ఇస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే ఎవరికీ శత్రువుని కాదు. నాకు వీలైనంత నా ఫ్రెండ్స్‌లో గాని, ఫ్యామిలీ మెంబర్స్‌లో గాని ఎవరికి యూట్యూబ్ ఛానెల్ ఉన్నా నేను ఎంత వరకు చేయగలనో అంతవరకి ట్రై చేస్తానండి ఖచ్చితంగా. నా ఫ్రెండ్స్‌లో ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలి, నాకే అవసరం ఉండిద్దని వదిలేసినా లేదు. ఎందుకు అంటే గనక నాకు గిల్టీ ఫీలింగ్ ఉండకూడదు. ఖచ్చితంగా రేపంటూ ఆహ్, ఒక సిట్యుయేషన్ ఏదన్నా కొద్దిగా మేము దూరం జరిగినా రేపు నాకంటూ ఎటువంటి ఇది ఉండకూడదనే నేను వాళ్ళకి నాకు ఎంత వాళ్ళు ప్రేమను అందిస్తారో వాళ్ళకి నేను తిరిగి అంతే ప్రేమను అందిస్తాననమాట. దాంట్లో ఎక్కడ నేను ఇది చెయ్యను. సో, మీ ఇంటికి రాలేదు, మీ ఫ్రెండ్స్‌ని పిలవలేదు ఈ టాపిక్కు. నేను వాళ్ళని ఎళ్ళినప్పుడల్లా ప్రతిసారి పిలిసే వస్తూ ఉంటానండి. సో, ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క థాట్ ఏంటి <chuckles> అంటే గనక, సో, మీ అందరూ అర్థం చేసుకోవాలన్నదే నా కోరిక. ఓకేనా? ఇంకా తర్వాతొచ్చేసి ఈ టాపిక్ గురించి ఎందుకు అంటే ఇప్పుడు గూడా కామెంట్లు పెడుతున్నారు. ఏం చేయమంటారు జెప్పండి? సో, నన్ను యూట్యూబ్‌లోనే గాదు గివ్ అవే <chuckles> ఆహ్, పరిస్థితిలో ఇన్‌స్టా ఎప్పుడైతే చెప్పానో అక్కడికొచ్చి కూడా కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళ వీడియోస్ అన్నవి ఉంటాయి గదా! అవి నేను చూసి వెళ్ళి వాళ్ళ గురించి పాజిటివ్ రిప్లై పెడుతుంటే మళ్ళీ కిందొచ్చి సారీ అక్క అని చెప్తున్నారు. సో, ఎవ్వరినైనా జడ్జ్ చేసే అంత సీన్ ఎవ్వరికీ లేదు. ఈవెన్ చెప్తున్నాను గదా! సిటీలో ఉన్నవాళ్ళైనా, విలేజ్‌లో ఉన్న వాళ్ళ అందరూ మనుషులే. ఇప్పుడు నాకు ఉన్న ఆహ్, ఆర్థిక పరిస్థితులు అనుకోండి. ఇప్పుడు ఏంటంటే నీకు ఒక రెండు ఎకరాల పొలం ఉంది. రెండు ఎకరాల పొలం నువ్వు అమ్మేసుకొని సో, బతకలేవు. దాన్ని పండించుకుంటూ నువ్వు బతకాలి. సో, పొలం మొత్తం కంప్లీట్‌గా పండిన తర్వాత లాస్ట్‌లో మిగుళ్ళు ఎన్నుంటాయి? నీ పిల్లల ఫీజులు ఎన్నుంటున్నాయి? ఆ! నీకేదైనా ఇబ్బందొస్తే హాస్పిటల్‌కి ఎన్నవుతాయి? ఇయన్నీ ఆలోచిస్తే నువ్వు కష్టపడాలి, రూపాయి సంపాదించుకోవాలనే ఉంటది. సో, ఉన్నోడైనా, లేనోడైనా. ఉన్నోడనుకోండి వాళ్ళ జ వాళ్ళ వే ఆఫ్ స్టైల్ వేరుండొచ్చు. లేనోడనుకోండి లేనట్టే ఉండొచ్చు. కొన్ని సిట్యుయేషన్‌లు కష్టపడటమే. ప్రతి ఒక్కళ్ళు కష్టపడటమే. ఇక్కడ మిడిల్ అని లేదు, పైనోళ్ళు, కిందోళ్ళు ఏం లేదు. అందరూ కష్టపడితేనే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లకి ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియట్లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు గజ్జి పెంచుకొని ఫీల్ అవ్వటం ఎందుకు? హ్మ్. నేను రీసెంట్‌గా ఆహ్, ఒక వీడియోలో చెప్పాను. ఆహ్, ఆహ్, నాకు యూట్యూబ్ చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను గదా! మానేయాలి అనిపిస్తుంది పర్సనల్‌గా జెప్పాలి అంటే గనక. ఆహ్, చేసే ఓ ఇది గూడా కనిపించట్లేదు. ఓపిక అనుకోండి ఊకే మొబైల్ వర్క్ అంటే తెలిసిందే గదా! కనిపించట్లేదు అంటే, కానీ మనకున్న పరిస్థితులు ఇప్పుడు అఖిల్‌కి ఈ సంవత్సరం లక్షా ముప్పై వేలు ఫీజు. హాస్టల్ అదైతే దోబీ ఉంది, బుక్స్ ఉన్నాయి, బట్టలున్నాయి. ఎంతుంది నాకు అని ఒక్క నిమిషం ఆలోచించుకుంటే, అంటే నువ్వే కడుతున్నావా పార్వతి మీ ఆయన ఆయనే కడతాడు. కొంచెం నా చేయి కూడా అందిస్తే కొంచెం ఇద్దరిది హెల్ప్ అవుతది గదా! నా బాధ అదే. ఏ పిల్లలు ఇద్దరు పిల్లలు కారా? మనం కష్టపడి ఇస్తే ఇది కాదా చెప్పండి? అట్లే కదా ఫ్యామిలీ అంటే ఉండాల్సింది. సో, అది అని మనం కష్టపడాలి అన్న ఫీలింగ్‌తో నేను ఒక వీడియోలో చెప్తే, ఎవడు చేయమని నిన్ను నేను ఆ వీడియోలో చెప్పాను. మళ్ళీ ఇలా అంటున్నానని కింద కామెంట్‌లొస్తాయి. ఎవరు చేయమన్నారు నిన్నని. మీరు చేయమన్నారని కాదు, నాకు అవసరం ఉంది నేను చేస్తున్నానని కూడా వీడియోలో పెట్టాను. అది వన్ మినిట్ వీడియో. అది కూడా పూర్తిగా చూడలేదేమో కొంతమంది అక్కలు వచ్చి ఎవరు చేయమన్నా మానేయి, మానేయి. నువ్వు మానేయి అన్నావు గదా! ఒక రెండు లక్షలు పంపి నాకు సంవత్సరానికి. మా పిల్లోడు ఫీజు కట్టుకుంటా, పిల్ల ఫీజు కట్టుకుంటా. ఆ! నేను చెప్పేదేంటంటే ఎవరి లైఫ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్‌లో పెడతారో లేదో నాకు తెలియదు గానీ, నా లైఫ్ ట్వంటీ పర్సెంటే మీకు తెలిసిద్ది. ఎయిటీ పర్సెంట్ ప్రైవేట్ ఉండిద్ది అనేసి. సో, అలాంటప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ నీకు యూట్యూబ్‌లో తెలిసే దాంతోనే నువ్వు జడ్జ్ చేసేయొద్దు. అది. ఓకేనా? ఇంకా తర్వాతొచ్చేసి ఆహ్, నిన్న అనుకుంటా కామెంట్ ఒకటొచ్చింది. ఆహ్, వీడియో ఆహ్, బావుందక్క అనేసి పెట్టి అమెరికా ఎందుకెళ్లారంటే కింద ఒక ఆవిడ కామెంట్ పెట్టింది. అది ఆహ్, టాప్ సీక్రెట్ అడగొద్దు ఆవిడని చెప్పదనేసి. నేను చెప్పాను ఆల్రెడీ. ఇంక నువ్వేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావో అది నా నుంచి రాలేదనుకుంటున్నావేమో నువ్వే ఏదో ఒకటి రాసేసుకో. ఎ ఎందుకిలా అంటున్నానంటే ఆవిడ హ్మ్, డీపీ ఓపెన్ చేశాను. ఆవిడ నేమ్‌తో ఉంటది. అది ఓపెన్ చేస్తే ఎనిమిది, తొమ్మిది కామెంట్లు కూడా మొత్తం నెగెటివే. ఒక్కటి పాజిటివ్ లేదు. ఫిట్ విత్ జ్యోతి గారు. నేను ఆవిడ దగ్గర డైట్ తీసుకుంటా. మీ అందరికీ తెలుసు. నేను బ్లడ్ టెస్ట్ చేయించుకొని నాకు వచ్చిన రిపోర్ట్‌ల ప్రకారం ఆవిడ డైట్ అన్నది సజెస్ట్ చేశారు. ఆ ప్రకారం నేను డైట్ తీసుకున్నాను. ఇప్పుడు డైట్‌లో ఉన్నావా అక్క అంటే నేను మెయింటెనెన్స్‌లో ఉన్నా. ఇక్కడ నేను చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఒక వన్ వీక్ చేశాను. టూ కేజెస్ తగ్గాను గూడా. ఇప్పుడు మెయింటెనెన్స్‌లోనే ఉన్నా ఆ టూ కేజెస్. కానీ తర్వాత వల్ల కావట్లేదు. ఇక్కడ వర్క్‌కి అయితేనేమో అక్కడ ఇక్కడ నాకు వల్ల కావట్లేదు. సో, నేను మెయింటెనెన్స్‌లో ఉన్నా ప్రెజెంట్. ఫుడ్‌ని కొంచెం తక్కువ తక్కువ తీసుకుంటూ హెల్తీ ఫుడ్‌గా. సో, అలా నేను కనెక్ట్ చేసుకొని ఉన్నాననమాట. ఆవిడ అన్ని చూసి నాకు ఒక డైట్ అన్నది ఇస్తారు. మరి నేను ఆవిడని మీరు ఫా వీలైతే ఫాలో అవ్వండి అని చెప్తాను తప్ప, సో, నేను టిప్స్ ఇచ్చేసాననుకో టిప్స్ ఏమి ఇయ్యాలి చెప్పండి? తక్కువ తక్కువ తినాలి. ఈ పోర్షన్ ఇలా తినాలి, ఈ పోర్షన్ ఇలా తినాలి. అయిపోద్దనుకుంటున్నారా? నిజం చెప్పాలంటే నీరసం వచ్చిద్ది. ఫస్ట్ నేను ట్రై చేసింది, ఇబ్బంది పడింది కూడా అదే. అందుకని నేను పాజిటివ్ వేలో ఇలా కనెక్ట్ అవ్వండమ్మా, ఇలా అడగండమ్మా అని చెప్తే ఆవిడ కోపమొచ్చేసింది. మళ్ళీ ఆవిడ సొంత కామెంట్లు పెట్టదు. వేరే వాళ్ళ కామెంట్ల కిందెళ్ళి నన్ను నెగెటివ్ చేస్తుంది. హైడ్ చేసేసా ఛానెల్‌ని. ఆవిడ ఇప్పుడు కామెంట్ చేయాలనుకున్నా చేయలేదు. అండ్ ఆ కామెంట్‌కి నేను రిప్లై ఇచ్చాను. అమ్మ నేను వీడియోస్ అయితే చాలా పోస్ట్ చేసున్నాను. అమెరికాకు సంబంధించినవి వెళ్ళి వ- అవి చూసుకోండి మీకు క్లి- క్లారిటీ వచ్చిద్ది అనేసి. ఓకేనా? అండ్ మన ఛానెల్‌లో ఆహ్, చ- కామెంట్లు కొన్ని నెగెటివ్ కామెంట్లు రిమూవ్ అయిపోతున్నాయి. ఎందుకు రిమూవ్ అయిపోతున్నాయి అంటే గనక, సో, నాకు నెగెటివ్‌ని ఎక్కువ తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. అలా అనేసి మీరు అనొచ్చు. అంటే అక్క మీకు ఆ వీడియోలో ఏదైనా తప్పుందేమో, జనాలు చెప్పినప్పుడు ఎందుకు తీసుకోలేకపోతున్నారని. ఆ వీడియో ఒక్కటైతే నేను రిమూవ్ చేయను. బట్ వాళ్ళ పేజ్ ఓపెన్ చేసినప్పుడు అన్ని నెగెటివ్ కామెంట్లుంటే ఖచ్చితంగా హైడ్ చేసేస్తాను నేను. ఎందుకు అంటే గనక నీ లైఫ్‌లో పాజిటివ్ పర్సన్స్‌తో ఉంటే నీ మైండ్‌సెట్ కూడా రిలాక్స్‌గుంటది. నెగెటివ్ నువ్వు ఫీల్ అయ్యేటట్టుంటే చాలా ఇబ్బంది పడతావు. మనుషులైనా, కామెంట్‌లైనా. అయి మనకు అవసరం లేదు. నువ్వు ఒకవేళ వీడియోలో ఏదైనా తప్పుంటే నిన్ను ఇష్టపడే వాళ్ళే నీకొచ్చి చెప్తారు. రోజు నిన్ను తిట్టే వాళ్ళు చెప్పనవసరం లేదు నీకు. ఓకేనా? అదనమాట. సో, అందుకని నేనైతే కొన్ని కామెంట్లు రిమూవ్ చేస్తున్నాను. కొన్ని హైడ్ చేస్తున్నాననమాట. అది కామెంట్ల గురించయితే. ఇంకా తర్వాతొచ్చేసి ఆ! ఈ వీడియో. నువ్వు అవుట్‌ఫిట్ ఆహ్, ఫ్రమ్ స్క్రాచ్ ఎందుకు చేస్తున్నావు? పదమేమైనా తప్పుగా పలికితే సారీ అబ్బా! సో, ఎందుకు చేస్తున్నావు? విలేజ్‌లో ఉన్నావు, ట్రెడిషనల్ వీడియోస్ పెట్టుకుంటూ ఉండొచ్చు కదా! అని. నేను నేను పొలంకెళ్ళొచ్చిన వీడియో పెట్టాను. ఇలా సంగతి ఇలా అని పచ్చడి పొలం చూపిచ్చాను. ఇలా నీళ్ళేవండి వేరే వాళ్ళ పొలంలో అని చెప్పాను. అండ్ తర్వాత మేము చేసే పని కొంచెం ఆహ్, అక్కడ బోరు అవన్నీ చూపిచ్చాను. నలభై వేలు ఆరు యాభై వేలు లోపే వచ్చింది వ్యూ. హ్మ్. ఇప్పుడు అవుట్‌ఫిట్ ఆహ్, ఫ్రమ్ స్క్రాచ్ పెట్టాను. ఎంతొచ్చింది? లక్ష పైనే వచ్చింది. అంటే ఇప్పుడు వ్యూస్ కోసం, డబ్బు కోసం ఏమైనా చేస్తా. తప్పు చేయలేదు. నేనెక్కడా తప్పు చేయలేదు. వ్యూస్ కోసం, డబ్బుల కోసం మనల్ని మనం ఇది చేసుకుంటూ చేయాల్సిన బ్యాచ్ వేరే ఉంటారు. నేను కాదు. ఓకేనా? So, I hope you understand. నన్ను ఫస్ట్ నుంచి చూసేవాళ్ళైతే మీకు ఒక ఐడియా ఉంటది. నేను అవి షేర్ చేస్తాను, ఇవి షేర్ చేస్తాను. బట్ కానీ ఇప్పుడు అవుట్‌ఫిట్ ఆహ్, ఫ్రమ్ స్క్రాచ్ అని మీరు ఇన్‌స్టా ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా అవే వీడియోస్ ఉంటాయి. సో, అలాంటప్పుడు మనం అప్‌డేట్ అన్నది ఫాలో అవ్వాలి. నువ్వు విలేజ్‌లో ఉంటే ఏంటి? సిటీలో ఉంటే ఏంటి? మనుషులం కామా ఏంది? అట్లా. ఆహ్, ఇప్పుడు కొంతమంది సిటీలో ఉండేవాళ్ళు వీడియోస్ పర్పస్‌కే విలేజ్ వచ్చేసి నాట్లేసేటప్పుడో, లేకపోతే దో దమ్ము చేసేటప్పుడో, ఆహ్, కుకింగు అలా చేస్తుంటారు. వాళ్ళ దగ్గరికెళ్ళి మీరు చెయ్యమాకండి. మీరు సిటీలో ఉండేది. సిటీ వీడియోసే తీసుకోండి అని చెప్పండి. అలా చెప్పరు. ఏమంటారు? వావ్! వండర్‌ఫుల్. సారీ అండి. తప్పుగా అనుకోకండి. కామెంట్లు ఇలానే వస్తాయి. మరి ఎందుకు సే విలేజ్‌లో ఉండేవాళ్ళు ఏదైనా కొంచెం న్యూగా ట్రై చేస్తే తప్పా? అక్కడెక్కడైనా మీకు ఈ అసభ్యంగా ఉంటుందా? వ ఎందుకు? నేననేది అదే. మీరెందుకు వాళ్ళు వీళ్ళు మనుషులు గాదు. వాళ్ళేదో దేవుళ్ళు, వీళ్ళేదో దెయ్యాలన్నట్టు క్రియేట్ జేస్తున్నారు. చాలా మంది తెలుసా? ఇంట్రెస్ట్ ఉన్నా గాని కొన్ని చెయ్యలేక, అదేం చెడు పని గాదు. కానీ చెయ్యలేక బాధపడే వాళ్ళు యూట్యూబ్‌లో ఎంతమందున్నారో పర్సనల్‌గా నాకే తెలుసు. ఇలా జేత్తే ఏమంటారో అని మేము చేయట్లేదు అక్క అన్నోళ్ళు చాలా మందిని జూసాను నేను. అది పరిస్థితి. అలా చేయకండి. ఎందుకు అంటే ఎవరి లైఫ్ అయినా ఒక లైఫ్. ఒకళ్ళు జడ్జ్ చేసి, ఒకళ్ళు మనకేదో చెప్పి మనం ఇది జేయాలని చూడకండి. మీ లైఫ్‌లో మీకున్న స్ట్రగుల్స్‌తో పోలిస్తే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకే ఉంటాయి. అన్నీ చెప్పుకోవచ్చు, చెప్పుకోలేకపోవచ్చు. సో, ఆళ్ళకి ఏయో బాధలుంటాయి అనేసి జస్ట్ ఇగ్నోర్ చేసి మీ లైఫ్‌ని మీరు లీడ్ చేసుకుంటే ఎప్పుడో చూడాలనిపించినప్పుడు వీడియో, లేదు కొంచెం మీకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే డైలీ వీడియోస్ చూస్తూ, ఎంకరేజ్ చేస్తూ, మీ పనులు మీరు చేసుకుంటూ, మీరేదైనా ట్రై చేసుకుంటూ, అలా ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉండి ఒక వుమెన్‌ని ఎంకరేజ్ చేయండి హ్యాపీగా. సో, ఒకవేళ సజెషన్స్ ఇవ్వండి. తప్పు లేదు గానీ జడ్జ్ చేయొద్దు. అదనమాట. నా యొక్క ఆలోచనయితే. అబ్బా! కాలు నొప్పొస్తుంది. ఈ మధ్య ఏంటోనండి, ఒకరోజేమో గోరుకు దెబ్బ తగిలింది. ఆ గోరు పోయింది.
మళ్ళీ ఒకరోజేమో అక్కడ దాటుతుంటే డాముని కింద పడ్డాను. ఈ చెయ్యికి మొన్నటిదాకా కొంచెం చెల్లు పట్టుకుంటున్నా పెయిన్ ఉండిద్దని వేసుకున్న కట్టు, ఈ పెయిన్ వల్ల ఈడ వేసేసాను. మెడకేమైంది అక్క అనేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నెక్ కొంచెం పెయిన్ వస్తుంది, అది సివియర్ అయిపోయి హెవీ ఇది అవ్వకూడదు అనేసి నాకు తెలిసిన మన సబ్స్క్రైబర్లో ఒక బ్రదరు నాకు సజెస్ట్ చేశారనమాట. సో అందుకోసమే నేను అదైతే యూజ్ చేస్తున్నాను. సో దెబ్బల మీద దెబ్బల లెక్క తగులుతూ ఉన్నాయి, మరి ఏందో నాకేం అర్థం కావట్లేదు. సో మా ఫ్రెండ్స్ ఏమో కొంచెం చిట్కాలు చెప్తున్నారు, చూడాలి ఏంటో అన్నది. సో ఇదన్నమాట సంగతి. డైలీ వీడియోస్ వస్తుంటాయి, గివ్ అవేలు ఇస్తూ ఉంటాను. ప్లీజ్ లవ్ అండ్ మో ఏదో అంటారండి, ఏదోలేండి మనకు తెలియదు ఇది. అందుకే కొన్నిసార్లు కామెంట్ పెట్టినప్పుడు పెద్ద ఇదిగా అనిపించింది, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు అమెరికా దాకా పోయినవంట ఒక కామెంట్ వచ్చింది మొన్నే. నిజమే, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు అన్నట్టు. తెలుగు వచ్చండి, బట్ నా పదాలు అందరికి అర్థం కావు. ఇంగ్లీషు అర్థం చేసుకుంటాను, తిరిగి మాట్లాడటానికి తప్పులు వస్తుంటాయి అన్నమాట. సో మనం జరిగిన తెలుగు మీడియమే, అందరి బుర్రలలో సారీ బుర్రలు ఇంగ్లీష్ మీడియం చదివే బుర్రలు కావు కదా, అలాంటి బుర్రే నాదనమాట. English pass thirty five thirty five తప్ప మనం ఎక్కువ ఇరగదీసే ఉండవు. ఇంగ్లీష్ అమ్మాయి థర్టీ ఫైవ్ వచ్చినాయి అలా ఫీల్ అయ్యే మెంటాలిటీ డిగ్రీకి కూడా మనం అలాంటిది ఎలా వచ్చేస్తుంది అర్థం చేసుకోగలను. కానీ మాట్లాడేది అంటే రాదులే, కానీ కొంచెం నిదానంగా మాట్లాడితే ఇంగ్లీష్ అర్థం అవుతుంది నాకు. లేకపోతే ఆ కొలాబరేషన్లు అవన్నీ కూడా మనం చూసుకుంటున్నామంటే కొంచెం ఆ ఇంగ్లీష్ అర్థం కావటం వల్లే. హిందీ మాత్రం తోడా తోడా ఆట. సో ఆ తోడా తోడా వల్లే సూరత్ దాకా వెళ్ళి ప్రమోషన్ అయితే చేసి రాగలిగాం. కొన్ని బిజినెస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా తెచ్చుకోగలిగాం అనమాట. అది సంగతి అయితే. సో అదండి విషయం. ఇంకా వచ్చేసి యూట్యూబ్ ఇన్కమ్ గురించి అండ్ తర్వాత ప్రమోషన్ల గురించి వీటి గురించి అడుగుతున్నారు. వీటి గురించి తర్వాత ఒక వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అందరికి ఇంట్రెస్ట్ ఉందంటేనే చెప్పండి, ఎందుకంటే ఇవి నన్ను సపరేట్గా అడిగింది మెయిన్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అడిగారు. అందరికీ ఇంట్రెస్ట్ లేకుండా ఆ వీడియో నేను చేసినా కానీ మళ్ళీ చూడలేదనుకోండి ఇబ్బంది కదా. సో అందుకోసమని అయితే చెప్తున్నాను అనమాట. మీ అందరి యొక్క అభిమానం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పుడు నా మీద పాజిటివ్ వేలోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Shivaparvathi. Love you, thank you, bye. ఇదే అన్నమాట అది నెక్స్ట్ పెట్టుకునేది. ఎడిటింగ్ చేసేటప్పుడు అమ్మో జుట్టు పెట్టింది ఇలా పెట్టేసుకుంటూ ఉంటాను.
అది. మొబైల్ పట్టుకున్నప్పుడు కొన్నిసార్లు ఇవి పెయిన్ వస్తాయి. ఎందుకంటే నేను ఇలా పట్టుకొని టూ ఇయర్స్ వీడియో షూట్ చేసేదాన్ని. ఈ తప్పు ఎవరు చేయకండి ప్లీజ్. ఇక్కడ మనకి కొంచెం తర్వాత తర్వాత పెయిన్స్ వస్తుంటాయి. నేను అనేది అదే, మనం తెలిసి తెలియక చేసిన తప్పులు తర్వాత మనకి ఇప్పుడేమి ఉండవు, కానీ తర్వాత తర్వాత ఇబ్బందులు క్రియేట్ చేస్తాయి అన్నట్టు. ఇలా అనే మాటలు కూడా ఒకళ్ళని హర్ట్ చేసుకుంటూ మీకు ఇప్పుడు దాని ప్రభావం తెలియకపోయినా ఫ్యూచర్లో తెలిసే అవకాశం ఉంటుంది. సో నేను చేసిన తప్పు ఇలా పట్టుకొని పట్టుకొని ఇలా ఒంగోని ఒంగోని చేయటం, ఈ నొప్పి స్టార్ట్ అయ్యింది. ఇలా పట్టుకొని పట్టుకొని వీడియోలు తీయటం వల్ల ఈ నొప్పి స్టార్ట్ అయింది. అది సంగతి. సో దానికోసం ఇది పెట్టుకున్నాను, తగ్గింది, బాగానే ఉంది. మొన్న అక్కడ కాలువ దాటేటప్పుడు ఇంటికాడ డాముని జారిపడి సో ఇలా ఫోర్స్ ఇది అయ్యేసరికి ఇక్కడ ఒక చిన్న దెబ్బ తగిలింది. అట్ the same time ఇక్కడ కొంచెం ఇది అయిందనమాట. సో అందుకని పెయిన్ వస్తుందని మళ్ళీ ఇది పెట్టుకోవాల్సి వచ్చింది. సో అది అంతేగాని ఇంకేం లేదు. అండ్ మెడ గురించి అడుగుతున్నారు, ముడతల గురించి. మా నాన్నగారికి ఉన్నాయండి ఇలా ముడతలు. సో నాకు ఉన్నాయి అన్నమాట, అంతే, వేరేదేం లేదు. Thank you so much, bye. Next వీడియోలో మీట్ అవుదాం.